జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా మేము ఇక్కడికి రావటము, అధికారులతోటి కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో జరుగుతున్నటువంటి వివిధ ప్రాజెక్టుల ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి సమీక్ష నిర్వహించడానికి వివిధ శాఖల అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది, ఇక్కడికి రావటం జరిగింది. ఈ యొక్క సమీక్షని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ గారు వారి యొక్క సమన్వయంతో ఈ యొక్క సమీక్ష జరిగింది. ఈ సమీక్ష కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులు గారు, అలాగే సిపిఓ పి వెంకటేశ్వర్లు గారు వారి యొక్క ఆధ్వర్యంలో అధికారులు, వివిధ శాఖల అధికారులతోటి కలిసి ఈ యొక్క సమీక్షని విజయవంతంగా ఈరోజు చేయటం జరిగింది. ఈ యొక్క సమీక్షలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర Nayabramhana welfare and development corporation chairman అయినటువంటి రుద్రకోట సదాశివం గారు హాజరు కావటం జరిగింది. చాలా చక్కగా అధికారులు సమాచారాన్ని వారు తెలియజేయటం, లోటుపాట్లు ఏమన్నా ఉన్నా వాటికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటటువంటి అంశంలో చాలా చక్కగా ఈ యొక్క సమీక్ష పూర్తయింది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయమైనటువంటి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు స్ఫూర్తితోటి, ఆ లక్ష్యంతో పనిచేసి తిరుపతి పార్లమెంట్ ఏదైతే ఉందో ఇక్కడ ప్రస్తుత సవాళ్ళు ఏమైతే ఎదుర్కొంటా ఉన్నామో వాటిని అధిగమించి విజయవంతంగా వికసిత తిరుపతిగా రూపుదిద్దేటటువంటి కార్యాచరణతోటి ఈ యొక్క సమీక్ష నిర్వహించడం జరిగింది. సమీక్షలో ముఖ్యంగా ఉపాధి హామీ పథకం అంప అమలుకి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్ వినియోగం పైన గతంలో జరిగినటువంటి ఆ గైడ్లైన్స్కి విరుద్ధంగా జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశము, అలాగే ప్రస్తుతం అమలు జరుగుతున్నటువంటి తీరు మీద ఈ యొక్క సమీక్ష ఉపాధి హామీ మీద జరగటం జరిగింది. అదే జిల్లాలో ప్రతి గృహానికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో సురక్షిత త్రాగునీరు ఇచ్చేటటువంటి సంకల్పంతో జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దాని యొక్క అమలు తీరు, గత ఐదు సంవత్సరాల్లోగా జల్ జీవన్ మిషన్లో జరిగినటువంటి అవకతవకలు, పనులు పూర్తి కాకపోయినా పూర్తయినట్టు రికార్డులు సృష్టించినటువంటి అంశం మీద కూడా లోతుగా సమీక్ష జరిగింది. అలాగే తిరుపతి పట్టణానికి సంబంధించి అమృత్ పథకం నిధులకి సంబంధించి సాధించినటువంటి ఫలితాలు, అమృత్ వన్కి సంబంధించినటువంటి ఫలితాలు, అలాగే అమృత్ టూ లక్ష్యాలని ఏ విధంగా అందుకోవాలి, స్మార్ట్ సిటీకి సంబంధించిన వచ్చిన నిధుల్ని వినియోగించిన అంశం మీద ఇక్కడ ఈ సమీక్షలో ప్రస్తావన రావడం జరిగింది. వీటితో పాటు గ్రామీణ సడక్ యోజన, లాఖ్పతి దీదీ, గరీబ్ కళ్యాణ అన్న యోజన, పిఎం సూర్యఘర్, కుసుమ్, పిఎం ఆవాస యోజన, టిడ్కో గృహాలు, ఇటువంటి అంశాలన్నిటి మీద కూడా నిధులు వినియోగము, వాటికి పూర్తి కావటానికి కావాల్సినటువంటి ప్రణాళిక, ఈ కేంద్ర ప్రాయోజిత పథకాలు అమలు తీరు ఏ విధంగా ఉంది, ఈ అంశాల్లో పర్యాటక రంగం మరియు పారిశ్రామిక రంగానికి సంబంధించిన అభివృద్ధి తదితర అంశాల మీద జిల్లా కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు సమన్వయంతో అధికారులతోటి ఈ సమీక్ష సమీక్ష కొనసాగింది. ఈ సంవత్సరం ఉపాధి హామీ పనులకి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్ నిధులు మురిగిపోకుండా ఏదైతే ఖర్చు చేయాల్సినటువంటి బ్యాలెన్స్ ఉందో దానికి సంబంధించిన అంశంలో అధికారులకి ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయాలి. మెటీరియల్ కంపోనెంట్ ఎక్కడా కూడా వృధా కాకూడదు, నిధులు మురిగిపోకూడదు. గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే ఉపాధి హామీ నిధులకి నిబంధనలకి వ్యతిరేకంగా ఖర్చు చేశారో వాటి వివరాలన్నీ కూడా మాకు ఇవ్వాలని వారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా జల్ జీవన్ మిషన్ దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత అనేటటువంటి అంశాన్ని మరిచి నిధులను దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాని నుంచి బయటపడేటటువంటి విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే గ్రామాల్లో ప్రతి గృహానికి సురక్షిత మంచినీరు చేరవేయాలి జల్ జీవన్ మిషన్ ద్వారా అనేటటువంటి వారు నిర్దేశించినటువంటి లక్ష్యాలను ఇప్పటి వరకు చేరుకోలే చేరుకోని దుస్థితి నుంచి బయట వేసి ఆ నిధుల్ని ఏదైతే అవసరమైన నిధుల్ని ఇప్పుడు రీవ్యాంప్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో జల్ జీవన్ మిషన్కి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి ఆ ప్రాజెక్ట్ని ఏదైతే రివైజ్డ్ ప్రాజెక్ట్ చేసుకొని పూర్తిగా సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ అంటే దీర్ఘకాలిక నీటి వనరుల ప్రణాళిక ఏదైతే ఉందో అవైలబిలిటీని చూసుకొని దానికి తగిన విధంగా వీటన్నిటినీ గతంలో లాగా మొక్కుబడిగా కాకుండా నీటి లభ్యత ఆధారంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలనేటటువంటి అంశాన్ని కూడా స్పష్టంగా వాటికి కావాల్సిన డిపిఆర్ని తయారు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే గ్రామీణ సడక్ యోజనకి సంబంధించి గ్రామాల్లో రహదారులు గతంలో పెండింగ్లో ఉన్నటువంటి రహదారులు మొత్తం పూర్తి చేయాలి. అదేవిధంగా ఈ సంవత్సరం నిర్దేశించినటువంటి లక్ష్యాలని అందుకోవాలి అనేటటువంటి అంశాన్ని పా పాత పనులన్నీ త్వరగా పూర్తి చేయాలని అధికారులకి తెలియజేయడం జరిగింది. అలాగే జిల్లాలో స్వయం సేవ గ్రూపులకి సంబంధించి మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దేటటువంటి లాఖ్పతి దీదీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ నిర్దేశాలను ఏదైతే ఉందో ఆ లక్ష్యాలని అందుకోవాలని వారికి తెలియజేయటం జరిగింది. పిఎం ఆవాస యోజన పేదవారికి గృహాలకి సంబంధించి పూర్తయినటువంటి గృహాలకి నివాసయోగ్యమైనటువంటి సదుపాయాలు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. దాదాపు నలభై ఐదు వేల దాదాపు ముప్పై ఏడు వేల గృహాలు, డెబ్బై ఎనిమిది వేల గృహాల్లో ముప్పై ఏడు వేల గృహాలు మాత్రమే పూర్తయినాయి. నలభై ఒక్క వేల గృహాలు పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తయినటువంటి ముప్పై ఏడు వేల గృహాలకు కూడా మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి. నివాసయోగ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు, విద్యుత్ శక్తి సరఫరా, నీటి సరఫరా, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ, వీటన్నిటికి కూడా రహదారులు, వీటన్నిటికి కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని, తద్వారా ఆ పూర్తయినటువంటి గృహాల్లో లబ్ధిదారులు ఆ గృహాల్లో వారు నివాసయోగ్యంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని తెలియజేయటం జరిగింది. అలాగే టిడ్కో గృహాలకి సంబంధించి పూర్తి అయిన లబ్ధిదారులు కొన్ని చోట్ల ఆ గృహాల్లో చేరనటువంటి పరిస్థితి. అలాగే మౌలిక సదుపాయాలు దాదాపు ఒక డెబ్బై డెబ్బై ఐదు శాతం యావరేజ్న పూర్తయింది. మిగతా ఇరవై ఐదు శాతం కూడా ఆ యొక్క మౌలిక సదుపాయాలు, నివాసయోగ్యమైన మౌలిక సదుపాయాలు టిడ్కో గృహాలకి పూర్తి చేయాలనేటటువంటి దాన్ని, ఆ పూర్తయినటువంటి వాటిల్లో మౌలిక సదుపాయాలు ఉన్నా కూడా ఆక్యుపేషన్ ఎందుకు లేదు అనేటటువంటి అంశాన్ని అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఈ యొక్క అంశాల్లో శ్రద్ధ తీసుకొని ఈ ఆ లబ్ధిదారులకి వారందరూ కూడా నివాసయోగ్యంగా ఉండేటటువంటిదిగా ఆ గృహాలని తీర్చిదిద్దాలని చెప్పడం జరిగింది. అలాగే పట్టణాల్లో సురక్షిత త్రాగునీటి సరఫరా కోసం తిరుపతి కార్పొరేషన్కి అమృత్ వన్ రెండు వేల పదిహేడులో కేటాయించినటువంటి నిధులు ఇప్పటి వరకు పూర్తిగా సంపూర్ణంగా వారు వాటిని వినియోగించుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై కోట్లు. అమృత్ టూకి సంబంధించి ఏదైతే మిగతా ప్రాంతాల్లో తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి కానీ, అదేవిధంగా వెంకటగిరి కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ రకాల నియోజకవర్గాల్లో అమృత్ టూలో ఏదైతే నిధులు కేటాయించారో వాటిని సకాలంలో అందిపుచ్చుకునేటటువంటి విధంగా, వాటిని వినియోగించుకునేటటువంటి విధంగా వాటి వాటి మీద వాటి మీద ప్రజలకి ఆ నీరు అందేటటువంటి విధంగా పట్టణాల్లో త్రాగునీరు, సురక్షిత త్రాగునీరు అందేటటువంటి విధంగా ఉండాలని ఆదేశించడం జరిగింది. అమృత్ టూలో కూడా అమృత్ వన్లో మిగిలిపోయినటువంటి పనులు కనెక్టెడ్గా కేటాయింపులు జరగాలని ఆదేశించడం జరిగింది. అలాగే తిరుపతి పట్టణానికి సంబంధించినటువంటి గృహాల్లో ఎక్కడెక్కడైతే వాటర్ కనెక్టివిటీ ఒక ముప్పై ఐదు నుంచి నలభై శాతం గృహాలకి ట్యాప్, మున్సిపల్ ట్యాప్ లేనటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా మున్సిపల్ అధికారులకి ఏ విధంగా ఆ వాటర్ రిసోర్సెస్ని తీసుకొని ఆ ట్యాప్స్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కావడానికి తీసుకోవాల్సిన చర్యల్ని వారికి ఆదేశించడం జరిగింది. అమృత్ టూలో ఇప్పటి వరకు ఏదైతే ప్రతిపాదనలు చేశారో వివిధ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పరిధిలో వాటికి సంబంధించి కూడా అమృత్ వన్కి సంబంధించినటువంటి ఏమైనా కనెక్టెడ్ వర్క్ ల్యాప్సెస్ ఉంటే వాటిని కంప్లీట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా వెంకటగిరిలో తొంభై రెండు కోట్ల రూపాయల ప్రతిపాదనలు అమృత్ టూలో ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన అంశ అంశాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటటువంటి దాని మీద వారితోటి చర్చించడం జరిగింది. గూడూరుకు ఇరవై మూడు కోట్లు, పుత్తూరుకు పదమూడు కోట్లు, వెంకటగిరికి పదకొండు కోట్లు ప్రతిపాదనలు చేయడం జరిగింది అమృత్ టూలో. వాటిని సద్వినియోగపరిచేటటువంటి విధంగా జిల్లాలో పనులు చేయాలనేటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిఎం సూర్యఘర్ పథకం అమల్లో వేగం పెంచాలి అనేటటువంటి మాట చెప్పడం జరిగింది. విద్యుత్ శాఖ అధికారుల్ని మెప్మా మరియు సెర్ప్ వారితోటి సమన్వయంతో పనిచేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. తద్వారా ఏ అయితే టార్గెట్స్ ఇచ్చారో ప్రభుత్వం నుంచి ఆ టార్గెట్స్ పూర్తి చేయాల్సినటువంటి అవసరం అని ఉందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా తిరుమల, తిరుపతికి సంబంధించినటువంటి అంశాల్లో మున్సిపల్ కార్పొరేషన్ వారితోటి సమీక్షలో చాలా కీలకంగా కొన్ని అంశాలను మాట్లాడటం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డీప్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగానికి సంబంధించి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ క్రమంలో చూసాం, ఏదైతే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట మరణాలు కానీ రాజకీయ కోణాల్లో ఆలోచించే విధానం కరెక్ట్ కాదు. ఆ విధంగా రాజకీయాలు చేయాలనే కుసంస్కారంతో వ్యవహరిస్తున్నటువంటి వారిని ప్రజలు గమనిస్తున్నారు. పరామర్శలకి వెళ్ళినప్పుడు రాజకీయ నినాదాలు చేయకూడదు. డబ్బులు పంచి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేశారు, ఇది మంచి పద్ధతి కాదు అని ఇవి దిగదాడు రాజకీయాలకి సంబంధించినటువంటి ప్రతిబ ప్రతి ప్రతిబింబిస్తున్నాయి అనేటటువంటి అంశాన్ని కూడా మేము ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాము. అట్లాగే ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి డీప్ టెక్నాలజీ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ వీటికి సంబంధించి తిరుమలలో కూడా ఇంకా క్యూ లైన్ వ్యవస్థకి సంబంధించి టికెట్స్ కానీ టోకెన్లకి స్వస్తి చెప్పి ఆన్లైన్ విధానంతో వాటిని పూర్తి చేయడం ద్వారా ఇటువంటి ప్రమాదాలని నివారించవచ్చు అనేటటువంటి చర్చ కూడా జరిగింది. టికెట్లు టోకెన్లు జారీకి భక్తులకి క్యూ లైన్లో వేచి చేసే పద్ధతికి స్వస్తి పలకాలి. ఇవాళ సినిమా టికెట్లు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకునేటటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ అంశాన్ని పరిశీలించాలని టీటీడీ వారికి ఇక్కడ టీటీడీ బోర్డు సభ్యుడు ఎవరైతే భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారో వారికి చెప్పడం జరిగింది. అలాగే టీటీడీలో వ్యర్థ పదార్థాలు, ప్లాస్టిక్ సంబంధించిన అంశాల్లో కూడా భానుప్రకాష్ రెడ్డి గారు ప్రస్తావించారు. వాటికి టీటీడీ బోర్డులో వారు నిర్ణయం తీసుకోవాలి అనేటటువంటి దాన్ని స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలో భాగంగా వారు తీసుకోవాలని మేము తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా తిరుపతి కార్పొరేషన్కి సంబంధించి గడిచిన ఐదు సంవత్సరాల్లో వందలాది కోట్ల రూపాయలు టీటీఆర్ బాండ్ల అక్రమంగా జరిగినటువంటి కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వాస్తవాల్ని వెలికి తీసి ఆ నివేదికని ఈ తయారు చేసి ఇవ్వమని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి చెప్పడం జరిగింది. నగరపాలక సంస్థను గతంలో అస్తవ్యస్తం చేశారు, దాని నుంచి బయట వేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కొరమేనుగుంట, పూలవానిగుంట ఆక్రమణల పైన అత్యున్నత న్యాయస్థానాలు అనేక సందర్భాల్లో ఉత్తర్వులు ఇచ్చినా ఇప్పటి వరకు కూడా అమలు కావటం లేదు. ఇప్పటికి కూడా అక్కడ పట్టాల రూపంలో మార్చి కొనుగోలు, అమ్మకాలు, క్రయ విక్రయాలు జరుగుతున్నాయి అనేటటువంటి ఆరోపణలు వచ్చినాయి. వాటికి సంబంధించి కూడా మున్సిపల్ కార్పొరేషను వారు ఏదైతే వారు తీసుకోవాల్సినటువంటి చర్యలు, కోర్టు ఏదైతే న్యాయస్థానం సర్వోత్తమ న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా వారు ఆ పని చేయాలని, అలాగే గతంలో ఆరోపణలు నిన్న బోగస్ ఓట్లకి సంబంధించి చిరు ఉద్యోగుల్ని బలి చేశారు. దీని వెనకాల ఉన్నటువంటి వాస్తవమైనటువంటి వ్యక్తులను కూడా బయటికి తీయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేటటువంటిది ఆయుధము. ఆ ఓటు ద్వారానే ప్రజలు తమను తమను కాపాడుకుంటారు, తమ హక్కుల్ని బాధ్యతల్ని వారు నిర్వర్తిస్తారు. కాబట్టి ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని అది వాస్తవాలు నిజాలు నీకు బయట పెట్టాలని చెప్పడం జరిగింది. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి నిధులు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి అడ్డు పెట్టుకొని దోచే ప్రణాళికలు గత ఐదు సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వంలో జరిగిన వాటికి సంబంధించిన వివరాలను కూడా టీటీడీని అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వారిని వారిని ఈ అంశాలన్నీ ఆ యొక్క అవకతవకలకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇటువంటి అనైతిక విధానాల వల్ల వెంకటేశ్వర స్వామి వారు కూడా ఎప్పటికీ కూడా అటువంటి అనైతిక చర్యలకు పాల్పడిన వారిని గుర్తుపెట్టుకుంటారు అనే విషయాన్ని కూడా తెలియజేయడం. అని కూలంకుషంగా ఇక్కడ ఒకవైపు కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్టులతో పాటు తిరుపతి నగరానికి సంబంధించి అలాగే కోట్లాది మంది భక్తులతో ముడిపడి ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా వివరంగా సమీక్ష చేయటం జరిగింది. ఈరోజు చాలా చక్కగా జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో చాలా కీలకంగా జరిగిన ఒక చర్చ ఏంటంటే విశ్వ పిఎం విశ్వకర్మకి సంబంధించినటువంటి చర్చ జరిగింది. దానికి సంబంధించి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది అధికారులకి. పిఎం విశ్వకర్మని సక్సెస్ఫుల్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఇప్పుడు నైపుణ్యాలు ఇస్తూ విశ్వకర్మ కింద సెలెక్ట్ అయినటువంటి వారికి స్టేజ్ టూ, స్టేజ్ త్రీ దాటుకొని ఏ విధంగా వాళ్ళకి బ్యాంక్ ఫైనాన్స్ కూడా చేపించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అంశాన్ని కూడా, అలాగే పర్యాటక రంగానికి సంబంధించి కూడా చర్చ సమీక్ష జరిగింది. ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి పురోగతి మీద కూడా చర్చ చాలా లోతుగా జరిగింది. ఈ యొక్క సమీక్షకి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.